Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీలో మహిళల ప్రయాణానికి ప్రత్యేకంగా ప్రభుత్వం ప్రవేశపెట్టింది స్త్రీ శక్తి పథకం. అయితే అది ప్రవేశపెట్టి నెల రోజులైంది. మరి తొలి నెల రోజుల్లోనే అద్భుతమైన విజయాన్ని సాధించింది ఈ పథకం. ఆగస్టు పదిహేనున దీన్ని ప్రారంభించారు. అయితే సెప్టెంబర్ పదిహేను నాటికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏకంగా డెబ్బై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించారు. మరి ప్రభుత్వానికి ఈ సౌకర్యం కోసం ఏకంగా ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల వరకు ఖర్చయ్యాయని కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఒక్క ఎన్టీఆర్ జిల్లాలో యాభై ఒక్క లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల మంది మహిళలు ప్రయాణించగా దానికోసం పద్నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్లు. కృష్ణా జిల్లాలో ఇరవై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది ప్రయాణికులు ఉంటారు. మరి దానికోసం మరొక తొమ్మిది పాయింట్ ముప్పై ఒక్క కోట్ల రాయితీ కూడా ప్రభుత్వమే భరించింది. ఈ పథకం ద్వారా ఉద్యోగినులు, విద్యార్థినులు, చిన్న వ్యాపారులు పెద్ద సంఖ్యలో బస్సుల్ని ఆశ్రయించడం స్టార్ట్ చేశారు. మనం చూస్తే ముఖ్యంగా ఇది విజయవాడ, మచిలీపట్నం, గుడివాడ ఇలాంటి పట్టణాలకు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే బస్సుల్లో మహిళల రద్దీ ఎనభై శాతానికి చేరింది. సిటీ ఆర్డినరీ, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఈ పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక మహిళలకి ఈ సౌకర్యం ఒక అద్భుతమైన అవకాశంగా కూడా మారింది. అయితే దీంట్లో లోపాలు కూడా ఉన్నాయి. మహిళల రద్దీ పెరగటం పురుషులకి సమస్యగా మారుతోంది. మరి బస్సుల్లో వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి? కూర్చోకపోవటం వల్ల చాలామంది నిల్చోలేక తప్పకపోయే స్థితిలో ఉన్నారు. మరి ఇందులో వృద్ధులు కూడా ఉన్నారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సమస్యను పరిష్కరించడానికి ఇప్పుడు దానికోసం కొత్త చర్చ మొదలైంది. అసలు దీనికి ఎలాంటి ప్రణాళిక వేయాలి, ఏం చేయాలి అని. అయితే భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్నె వెంకట సుబ్బయ్య బస్సుల్లో మహిళలతో పాటు పురుషులకి కూడా సీట్ల కేటాయింపు విషయంలో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. మరి ఆయన డిమాండ్ చూస్తే బస్సుల్లో మహిళలకి పురుషులకు చెరో సగం సీట్లు రిజర్వ్ చేయటం అవసరమని కూడా చెప్తున్నారు. అంటే ఉచిత ప్రయాణ సౌకర్యం మహిళలకి ఇవ్వటం కొనసాగించినా కూడా ఇతర ప్రయాణికులు, ప్రధానంగా పురుషులు నిరవరిధంగా కూర్చోలేకపోవటంతో ఇబ్బంది పడకూడదని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ప్రస్తుతం ఈ వాదన ఇప్పుడు విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. సిటీలో బస్సుల రద్దీ, ఉచిత ప్రయాణం ప్రభావం, ఇంకా పురుషుల సీట్ల కోసం కేటాయింపుల అంశాల్ని పరిగణలోకి తీసుకోవాలి తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. బస్సులో సమతుల్య కేటాయింపుతో మహిళలకి అందుతున్న ప్రయోజనం కూడా భర్తీ చేయబడుతుంది. అట్ the same time పురుషులు కూడా సౌకర్యంగా ప్రయాణించగలిగే వీలు కలుగుతుందని చెప్తున్నారు. ఇది స్థానికంగా ఆర్టీసీ అధికారులు బస్సు రద్దీ పెరుగుతున్నారన్నది ఇబ్బందుల్ని తగ్గించేందుకు కొత్త బస్సులు ఏర్పాటు చేయటం, అదనంగా వాటి రూట్లు మరియు సమయాల్ని ఏర్పాటు చేయటం పథకంలో భాగంగా ఉందని కూడా వెల్లడించారు. అదే మహిళలకి సౌకర్యాన్ని కొనసాగిస్తూనే పురుషులు కూడా ఇబ్బందులు లేకుండా ప్రయాణించగలిగే ఏకైక పరిష్కారం అని చెప్తున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వద్ద ప్రజల ప్రయాణ సౌకర్యాలు సమతుల్యంగా అందించడం కోసం ఇంకా దీనిపైన చర్చలు నడుస్తూనే ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.